మంగళగిరి అసెంబ్లీ ఎన్నికల బరిలో 40 మంది అభ్యర్థులు నిలిచారు. సాధారణ ఎన్నికల్లో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో 76 నామినేషన్లకు గాను స్క్రూటినీ అనంతరం 71 నామినేషన్లను ఆమోదించారు. సదరు 71 నామినేషన్లకు గాను 42 మంది అభ్యర్థులు ఎన్నికలకు అర్హులుగా నిర్ణయించారు. అయితే ఏప్రిల్ 29 మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయం నందు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్ ఉపసంహరణ పత్రాలను స్వీకరించడమైంది. అర్హులైన అభ్యర్థుల్లో ఇద్దరు ఇండిపెండెంట్లు జంజనం పద్మ, మురుగుడు సత్యం ఉపసంహరణ పత్రాలను రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారికి సమర్పించారు. నామినేషన్ల ఉపసంహరణ అనంతరం 40 మంది అభ్యర్థులు ఎన్నికలకు పోటీ చేయ అభ్యర్థులుగా నిర్ణయించడమైనది. తదుపరి రిటర్నింగ్ అధికారి కార్యాలయ సమావేశ మందిరంలో ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నికల్లో పోటీ చేయు అభ్యర్థులకు ఎటువంటి సింబల్ కేటాయించని వారికి సింబల్స్ ను కేటాయించడం జరిగినది. అనంతరం రిటర్నింగ్ అధికారి జి రాజకుమారి మాట్లాడుతూ హోమ్ ఓటింగ్ ను ఎంపిక చేసుకున్న ఓటర్ల వివరాలను పోటీలో ఉన్న అభ్యర్థులకు మరియు వారి ఎన్నికల ఏజెంట్లకు ఏప్రిల్ 30వ తేదీన రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయంలో అందజేయడం జరుగుతుందని తెలిపారు. అలానే పోస్టల్ బ్యాలెట్ కోసం పెట్టుకున్న ఉద్యోగులు ఓటర్ల వివరాలను మే నెల 2వ తేదీన ఎవరైనా కోరిన యెడల వారికి రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయంలో అందజేస్తామని ఆర్ఓ రాజకుమారి తెలిపారు.
దానికి సంబంధించి మనకి 44 మంది క్యాండిడేట్స్ 76 నామినేషన్స్ ఫైల్ చేయడం జరిగింది. స్క్రూటినీలో మనం 5 నామినేషన్స్ని ఇన్వాలిడ్ చేశాము. సో ఫలితంగా మనకి 42 మంది క్యాండిడేట్స్ మనకి మిగిలారు. ఈరోజు విత్డ్రాల్స్ సాయంత్రం 3 గంటల వరకు సమయం ఉండేది. విత్డ్రాల్స్ లోపల మనకి ఓన్లీ 2 విత్డ్రాల్స్ మాత్రమే వచ్చాయి. ఆ 2 కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్. సో ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీలో 40 మంది క్యాండిడేట్స్ ఉన్నారు. కాబట్టి బ్యాలెట్ పత్రం మనకి 40 మంది క్యాండిడేట్స్ ప్లస్ నోటా 41తో మనకి బ్యాలెట్ పత్రం ముద్రించాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్యాలెట్ పత్ర నమూనా మేము ఫామ్ 7Aలో తయారు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు సాయంత్రం సర్వీస్ ఓటర్స్ ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా బ్యాలెట్ పత్ర నమూనా ఆమోదం పొందిన తర్వాత ETPBS electronically transmitted postal ballot వాళ్ళని సత్వరమే మేము పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం మూడు బ్యాలెట్స్తో మంగళగిరి నియోజకవర్గం నుంచి 3 బ్యాలెట్స్తో మనకి పోల్కి వెళ్ళవలసిన అవసరం ఉంది.
మేడం, ఇది లాస్ట్ ఇయర్
స్టేట్లో ఏ నియోజకవర్గంలో మంగళగిరికి మించి ఉన్నాయి అన్నది నాకు ఐడియా లేదు అండి. మంగళగిరి వరకు అయితే 40 మంది పోటీలో ఉన్నారు.
సో ఇప్పుడు 3 లైన్లు బ్యాలెట్ తయారు చేస్తారా?
3 బ్యాలెట్ యూనిట్స్ వస్తాయి.
3 యూనిట్స్ వస్తాయి.
ఒక బ్యాలెట్ యూనిట్లో మనం 16 మంది అభ్యర్థులు మాత్రమే పెట్టవచ్చు. సో మొదటి బ్యాలెట్ యూనిట్లో 16 మంది అభ్యర్థులు వస్తారు, రెండో బ్యాలెట్ యూనిట్లో 16 మంది వస్తారు, 32. ఇంకా మిగిలిన 8 మంది అభ్యర్థులు ప్లస్ నోటా 9 మంది మూడో బ్యాలెట్లో వస్తారు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఓటర్ మేడం, నాకు
చెక్ చేసుకోవాలండి. అభ్యర్థి పేరు ఉంటుంది, వారి సింబల్ ఉంటుంది, వారికి ఏ పార్టీతో ఎఫిలియేషన్ కూడా ఉంటుంది.
పేపర్ తయారు చేసినప్పుడు ముందు national and state recognised parties, జాతీయ మరియు రాష్ట్ర గుర్తింపు పొందిన పార్టీలు వరుస క్రమంలో వస్తారు. అలా మనకి కంటెస్ట్ చేస్తున్న వారు మంగళగిరి నియోజకవర్గంలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురికి తెలుగు అక్షరమాలలో మనము ఆర్డర్ పెట్టి కేటాయించడం జరిగింది సీరియల్ నెంబర్. తర్వాత మనకి రిజిస్టర్డ్ పార్టీస్ కానీ అన్రికగ్నైజ్డ్, ఆ బరిలో మనకి 14 మంది ఉన్నారు. ఆ 14 మందిని గ్రూప్గా తయారు చేసి అగైన్ వారికి Election Commission of India already గుర్తులు కేటాయించి ఉంటే ఆ గుర్తే కేటాయించాం, లేదు అంటే వాళ్ళు ఆప్ట్ చేసుకున్న సింబల్ని ఈరోజు కేటాయించడం జరిగింది. ఆ 14 మందిని గ్రూప్ చేసి వారికి మరలా తెలుగు అక్షరమాలలో లైన్గా పెట్టడం జరుగుతుంది. తర్వాత మూడవ కేటగిరీ స్వతంత్ర అభ్యర్థులు. స్వతంత్ర అభ్యర్థులు మనకి 22 మంది పోటీలో ఉన్నారు. ఆ 22 మందిని ఒక గ్రూప్గా క్రియేట్ చేసి తెలుగు అక్షరమాల ప్రకారం వారికి కూడా సీరియల్ నెంబర్ ఇవ్వడం జరిగింది.